హలో లిజనర్స్, నా పేరు విజయ్ అప్పల్లా. మీరు వింటుంది ShhGupChup telugupodcast. ఈ podcast ని మీరు Spotify, Apple podcast, Google podcast, any podcast ప్లాట్ఫామ్లో వినొచ్చు. వింటున్న వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి కంటెంట్ చాలా ఉంది మన దగ్గర అండ్ చాలా వస్తుంది కూడా. సో ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఈ టాపిక్ గురించి కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను, ఎంత వీలైతే అంత. సో మెయిన్గా ఈ టాపిక్ పేరు are you happy? మీరు సంతోషంగా ఉన్నారా? ఈ క్వశ్చన్ చాలా ఈజీగా ఉంది కదా ఆన్సర్ చేయడానికి. మీరు సంతోషంగా ఉన్నారంటే ఎస్ are no చెప్పగలరు ఈ సిచ్యువేషన్లో మీరు. కానీ ఇంకొంచెం డెప్త్లోకి వెళ్ళి అసలు మీరు సంతోషంగా ఉన్నారు, అసలు మీనింగ్ ఏంటి, సంతోషం అనే దానికి మీనింగ్ ఏంటి, దానికి మన పూర్వీకులు ఏం చెప్పారు, మనం ఎలా ఉన్నాం, అసలు ఏంటి, అసలు సైకాలజీ పరంగా సంతోషం అంటే ఏంటి అనే దాన్ని కొంచెం డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. సో మనం మార్నింగ్ లేవగానే అసలు హ్యాపీగా ఉన్నామా లేదా అనే విషయాన్ని మనకే తెలుస్తుంది. వేరే వాళ్ళు ఎవరు చెప్పాల్సిన పని లేదు. వేరే వాళ్ళు చెప్పాల్సిన పని వరకు వచ్చిందంటే మనం హ్యాపీగా లేని అర్థం. అంటే అరే ఏంటి సరదాగా ఉన్నా ఈరోజు అంటే నిన్న లేనా అలాగా నీకు అనిపించవచ్చు, అరే మొన్న లేనా అలాగా నీకు అనిపించవచ్చు, అలా అనిపించట్లేదు నీకంటే నువ్వు ఆలోచించట్లేదు అని అర్థం. అరే ఏంటి వాళ్ళు డల్గా ఉన్నావు అంటే ఏంటి, నిన్న ఇంకొంచెం బాగున్నావా, ఎందుకు బాగున్నావు, ఇవన్నీ ఆలోచనలు మనం మధ్యలో రగులుతూనే ఉంటాయి. అలానే are you really happy అనేది నిన్ను నువ్వు రోజు అడగాల్సిన క్వశ్చన్. అంటే నీకు ఏమిస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు, నీకు నీ దగ్గర ఏముంటే నువ్వు హ్యాపీగా ఉంటావు, నీ దగ్గర ఏం లేదని నువ్వు ఇవాళ బాధగా ఉన్నావు, ఇవన్నీ ఆలోచించగలిగేది నువ్వు ఒక్కడవే. నీలో నువ్వు ఆలోచించుకోవాలి, నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, నీ గురించి నువ్వు పట్టించుకోవాలి. మనం నిజంగా హ్యాపీగా ఉన్నామా లేదా అనేది మనకే తెలుస్తుంది ముందు చెప్పినట్టు. అది ఎలా తెలుస్తుంది అంటే, ఈరోజు నీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది, నీకు ఐఫోన్ కావాలి, కొనలేకపోతున్నావు. రేపు ఎవరైనా నీకు ఐఫోన్ ఇస్తే నువ్వు హ్యాపీగా ఉంటావా? నీ జీవితాంతం హ్యాపీగా ఉంటావా? ఉండవు కదా. ఆ ఇచ్చిన కొన్ని సెకండ్స్ కొన్ని నిమిషాలు హ్యాపీగా ఉంటావు, దాన్ని 10 మందికి చూపించే వరకు హ్యాపీగా ఉంటావు. అది ఒకసారి కింద పడిపోతే మళ్ళీ అన్హ్యాపీ అయిపోతావు, మళ్ళీ ఇంకోటి కొనుక్కోలేని బాధలో ఉంటావు. అంతేకాని ఇన్ని రోజులు నేను ఒక ఫోన్ వాడుతున్నానే, అది బాగానే పనిచేసింది అని దాన్ని నువ్వు గ్రాటిట్యూడ్ చేయవు, దాన్ని నువ్వు రికగ్నైజ్ చేయవు. ఆ ఫోన్ నీకు వచ్చినప్పుడు ఉన్న ఆనందం ఈ కొత్త ఫోన్ వచ్చాక మళ్ళీ దాని గురించి మర్చిపోతావు. అది ఇన్ని రోజులు నేను బాధగా ఉన్నాననే ఫీలింగ్లు ఎక్కువ ఉంటావు. సో నిజంగా నువ్వు హ్యాపీగా ఉన్నావా అంటే నువ్వు ఉన్నావు, అది కొన్ని మూమెంట్స్, ఆ మూమెంట్స్ మళ్ళీ నీకు మర్చిపోతున్నావు, నీకు ఎక్కువగా బాధే కలుగుతుంది, ఆ బాధని ఎక్కువ గుర్తుపెట్టుకుంటున్నావు. Are you really happy? No, you're not. ఆ హ్యాపీ అనేది చాలామంది, నువ్వు ఒకటివే కాదు, చాలామంది ఇలాగనే ఉంటారు. ప్రతి మనిషి ఇలాగే ఉంటాడు. ప్రతిరోజు ఎవడు హ్యాపీగా ఉండడు, అలానే ప్రతి నిమిషం ఎవడు బాధతో ఉండడు. అది ఆన్ అండ్ ఆఫ్, ఆ ఫేజ్ అలా వస్తూ పోతుంటుంది. బట్ మనకు కావాల్సింది ఏంటో మనకు తెలిస్తే, మనకు బాధ కలిగినప్పుడు కూడా దాని గురించి ఎక్కువ ఆలోచించుకోకుండా దాని నుండి బయటకు వచ్చి మనం మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు అనేది మెయిన్ కాన్సెప్ట్ ఇది are you happy అనే దాని గురించి. ఆ తర్వాత మనం అందరిలోనూ ఉంటాం, కానీ అప్పుడప్పుడు ఆనందంగా ఉండం. అంటే we are not really happy అందరితో ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఆ రోజు నీ మూడ్ ఎలా ఉంది, ఆ ముందు రోజు ఏం జరిగింది, నీ మైండ్లో ఏం రన్ అవుతుంది, ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ అప్పుడప్పుడు నువ్వు ఒక్కడే ఉంటావు, కానీ చాలా హ్యాపీగా ఉంటావు. నీకు నచ్చిన షో చూసుకుంటుంటావు, నచ్చిన టీవీ చూసుకుంటావు, నచ్చిన సినిమాకి వెళ్తావు, నచ్చిన ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుంటావు, తింటావు, హాయిగా ఉంటావు. కానీ ప్రతిరోజు అలా ఉంటావా? ఉండవు. ఈ రోజు చేసింది రేపు నీకు మళ్ళీ బోర్ కొడుతుంది, ఏంటి నేను ఇలా ఉన్నాను, ఒక్కడిని ఎందుకు ఇలా ఉన్నానని బాధ కలుగుతుంది. అలా అందరితోనే ఉన్నావు అనుకో, ఏంటి ప్రతిరోజు వీళ్ళతోటి ప్రతిసారి ఇలా వీకెండ్ వస్తే చాలు 10 మంది వచ్చి పడిపోతున్నారు మీద, మనకంటూ టైం ఉండదా, నాకంటూ ఒకడిని ఉండి హాయిగా కూర్చుని సోఫాలో కొంచెం తినాలని ఉంటుంది, ఇలా ఉంటుంది.
కానీ అదే నువ్వు ఎక్కువ చేస్తే మళ్ళీ ఉండదు. సో ఈ హ్యాపీనెస్ అనేది మనం మనం డిఫైన్ చేసుకోవాలి. అది అంటే ప్రతి మనిషి వాడి వాళ్ళు డిఫైన్ చేసుకోవాల్సిందే. అంతేకాని ఇది ఒక బుక్ లాగా అందరూ చదివేసి పాటించి ఎగ్జామ్ రాసేసి పాస్ అయిపోతే హ్యాపీగా అయిపోతాం అనేది లేదు ఇక్కడ. సో నీకు ఏంటి హ్యాపీగా ఉండాలనుకుంటున్నావో, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అనేది నీకు నువ్వు ఓన్గా డిఫైన్ చేసుకోవాలి. నువ్వు డిఫైన్ చేసుకున్న దాన్ని నువ్వు దాన్ని పాటించాలి. నువ్వు పాటిస్తున్న దాన్ని 10 మందికి చెప్పాలి. ఇప్పుడు నేను మందు కొట్టాలనుకోవట్లేదు కానీ పార్టీకి వెళ్ళావు. పార్టీకి వెళ్ళిన తర్వాత అందరూ ఏ మందు తాగు, మందు తాగు, మందు అంటే నేను తాగనని ఎన్నిసార్లు చెప్పాలని చెప్పి చిరాకు పడ్డావు అనుకో, అక్కడ వాళ్ళ మూడు పాడవుతుంది, నీ మూడు పాడవుతుంది. నెక్స్ట్ టైం నువ్వు వెళ్ళాలంటే 100 ఆలోచిస్తావు, ఎన్నిసార్లు చెప్పాలి వీళ్ళకి, వెళ్ళిన తర్వాత నుంచి తాగు తాగు అంటే నాకు ఇష్టం లేదు కదా. కాకపోతే నువ్వు వాళ్ళతో రెగ్యులర్గా మీట్ అవుతూ ఉంటావు కదా, అప్పుడు చెప్పాలి, అరే నువ్వు నన్ను పిలు కానీ నేను మందు తాగు అని ప్రెజర్ చేయకు అందరి ముందు, నాకు చిరాకు, ముందు చెప్పేసాయి. అప్పుడు వెళ్ళిన టైంకి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ నువ్వు ఆల్రెడీ సెట్ చేసావు కాబట్టి నిన్ను అడగరు. నువ్వు తాగాలంటే తాగుతావు, లేకపోతే లేదు, అంతే. నువ్వు తాగుతున్నావు అనుకో, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనుకుంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. అది వాళ్ళ హ్యాపీనెస్, మనకు తెలియదు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. మనం తాగితే తాగకపోయినాను మన ఫీలింగ్ మనకి ఇంపార్టెంట్. ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడున్నా సరే, ఎప్పుడైనా సరే, ఎలా అయినా సరే మనకి మనం హ్యాపీగా ఉండాలి. మనకి మనం హ్యాపీగా ఉండడం కోసం మనం ఏమైనా చేయాలి. ఏమైనా చేయాలంటే నీకు నువ్వు ఏమైనా చేయాలి. ఏమైనా చేయాలంటే పక్క వాడిని వెళ్ళి హర్ట్ చేయమని కాదు, దాన్ని శాడిజం అంటారు. నేను దాని గురించి కాదు, అంత శాడిస్టిక్గా బిహేవ్ చేయకు. నేను చెప్పేది నీ ఓన్ హ్యాపీనెస్ కోసం. ఇప్పుడు నీకు ఐస్ క్రీమ్ తింటే హ్యాపీగా ఉంటుందంటే వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తిను, హ్యాపీగా ఉండు. కానీ ఐస్ క్రీమ్ అయిపోయిందని బాధపడకు, అంతే. అది ఒక ఫేజ్ కదా, అంతే, అక్కడితో ఉంటుంది. అలానే నీకు పలానా చోటుకి వెళ్ళి మంచిగా బుఫే తినాలనుందంటే వెళ్ళి బుఫే తిను. కానీ తిన్న తర్వాత మళ్ళీ ఫీల్ అవ్వకు, అరే నేను ఇంత తినేసాను, నాకు ఒళ్ళు వచ్చేస్తుంది, అరే ఇంత ఫ్యాటు ఇప్పుడు అదంతా అని. ఎందుకంటే నువ్వు తిన్నదాని హ్యాపీనెస్ అంతా పోతుంది వెంటనే నువ్వు ఆ రియలైజేషన్కి వచ్చావంటే, ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే. It's like నేను ఒక podcast లో కూడా చెప్పాను, ఏది సెక్స్, డివోర్స్ అండ్ మ్యారేజ్లో. సో అలాంటి ఎపిసోడ్స్ మనుషుల్లో ప్రతిసారి జరుగుతూనే ఉంటాయి. ఈ గిల్ట్ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. చేసింది హ్యాపీ థింగే, కానీ నీకు మళ్ళీ చిన్న గిల్ట్ ఫీలింగ్ వస్తుంది, అరే ఎందుకు ఇలా చేశాను నేను అని, చేయకుండా ఉండాల్సింది కదా అని. బట్ నువ్వు చేస్తుంది నీకు హ్యాపీగా ఉందంటే చేస్తూనే ఉండు. అలా నేను బాధగా వస్తుందంటే అది మళ్ళీ చేసేటప్పుడు ఆలోచించుకో, ఇలా చేయడం వల్ల నాకు కొంచెం బాధ కలుగుతుంది, నేను చేయకూడదని చెప్పి. ఇంకో విషయం మనీ. ఇప్పుడు మనీ వల్ల చాలామంది హ్యాపీగా లేను అని అనుకుంటారు. నిజంగా చెప్తే మీకు ఓకే, నీ దగ్గర మనీ లేదు, నువ్వు చాలా బాధగా ఉన్నావు కదా, నీకు నిజంగా ఇప్పుడు కొన్ని వేల కోట్లు కొన్ని వందల కోట్లు నీకు ఇచ్చేస్తే నువ్వు హ్యాపీగా అయిపోతావా? I'm telling you, నువ్వు అప్పుడు కూడా హ్యాపీగా ఉండవు. ఎందుకంటే ఈ హ్యాపీనెస్ అనేది మనకు లోపల నుంచి రావాలి, ఏదో పైనుంచి బయట నుంచి ఎవరో మనకి ఇస్తే వచ్చేది కాదు, అలా అని చెప్పి మన దగ్గరికి డబ్బు ఉంటే వచ్చేది కాదు. ఈ హ్యాపీనెస్ అనేది స్టేట్ ఆఫ్ వెల్బీయింగ్. అంటే నీకు నువ్వు తెలియాలి, నీకు నువ్వు ఎలా హ్యాపీగా ఉంటే నీ మనసుకి, నీ బాడీకి, నీ మైండ్కి ఏది హ్యాపీనెస్ కలిగిస్తుందో అనేది నీకు తెలియాలి. సో నీకు తెలిసినప్పుడు ఆబ్వియస్గా నీకు మనీ, కారు, ఫోను ఇలాంటి ఈ మెటీరియలిస్టిక్ ఏమీ కూడా నీకు పెద్ద పని చేయవు, నీకు కనిపించవు. బేసిక్గా నీ కొత్తది కావాలి, పాతది కావాలి అనేది కాన్సెప్ట్ అనేది నీకు తెలియదు. What you need to know is నేను ఎలా హ్యాపీగా ఉంటాను, ఎవరితో ఉంటే హ్యాపీగా ఉంటాను, ఎప్పుడు హ్యాపీగా ఉంటాను. ఇప్పుడు పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటాను, పెళ్లి చేసుకో అని 10 మంది చెప్తూ ఉంటారు. అది అబద్ధం. ఎందుకంటే పెళ్లిలో కూడా నీకు ఈ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. You are bringing in someone else into your life and వాళ్ళు మనసు నీ మనసు ఒకటి అయ్యి వాళ్ళు మీరిద్దరూ సేమ్ పేజ్ మీద రావడానికి చాలా ఏళ్ళు పడుతుంది. ఆ లోపల చాలా గొడవలు జరుగుతాయి. ఇవన్నిటికీ కూడా అరే ఎందుకురా నేను పెళ్లి చేసుకున్నాను అనుకుంటే తప్పు మళ్ళీ నాది. ఇది ప్రతివాడు వాళ్ళ వయసులోనూ వాళ్ళ వాళ్ళ లైఫ్లోనూ ముందుకు ఇది వెళ్ళాల్సిందే ఈ జర్నీ అంతాను. అంతేకాని ఎవరైనా హ్యాపీగా ఉంటారా 99 years 100 years ప్రతిరోజు హ్యాపీగా ఉంటారంటే ఉంటారు. అంటే ఫేజెస్ చెప్పాను కదా, వాళ్ళు పడుకునే ముందు కొంచెం హ్యాపీగా ఉంటారు, లేకపోతే లేచిన తర్వాత కొంచెం హ్యాపీగా ఉంటారు, కొంచెం కాఫీ తాగాక హ్యాపీగా ఉంటారు, అదే తాగుతున్నంతసేపు హ్యాపీగా ఉంటారు. సో ఇలాంటి పాయింట్లో హ్యాపీగా ఉంటారు. అలా అని చెప్పి ప్రతిరోజు ప్రతి క్షణము ప్రతి సెకండ్ ఎవడైనా హ్యాపీగా ఉంటాడంటే ఎవడు ఉండడు, ఎవడు ఉండడు. నువ్వు హిమాలయాలో ఉన్న స్వామీజీ కూడా హ్యాపీగా ఉండడు. అడిగి చూడు ఎప్పుడైనా సరే, నువ్వు కాశీ కానీ లేకపోతే రిషికేష్ కానీ వెళ్తున్నప్పుడు స్వామీజీ అడుగు, స్వామీజీ are you happy అని అంటే స్వామీజీ ఒక విషయం చెప్తాడు నీకు, ఇలా ఈ పాయింట్ చెప్తాడు, ఎస్ I'm happy అంటాడు. కానీ అని చెప్పి ఇంకొన్ని పాయింట్లు చెప్తాడు, నేను ఎందుకు హ్యాపీగా ఎప్పుడెప్పుడు లేడా అనేది. ఏదో ఒక ట్రిగ్గరింగ్ పాయింట్ ఉంటుంది వాళ్ళకి కూడాను. సో అన్నీ వదిలేస్తే నేను హ్యాపీగా ఉంటానంటే ఉండవు, అన్నీ పట్టుకుంటే హ్యాపీగా ఉంటానంటే ఉండవు. ఏది పట్టుకోవాలి ఏది వదిలేయాలి అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. అది తెలుసుకున్నాడే నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇప్పుడు ఫ్యామిలీ మ్యాటర్స్ గొడవలు జరుగుతూ ఉంటాయి, అలా అని చెప్పి మనం వాళ్ళతో మాట్లాడుకోవడం మానేస్తామా, లేకపోతే అలా అని చెప్పి వాళ్ళని పట్టించుకోకుండా ఉంటామా? కొన్ని రోజులు అలా ఉంటాం, కానీ ఏదో టైంలో మళ్ళీ బ్యాక్కి వెళ్తాం. మళ్ళీ వాళ్ళు బ్యాక్ వస్తే అన్హ్యాపీ అయిపోతామా అనేది లేదు కదా. వాళ్ళు బ్యాక్ వస్తే హ్యాపీగానే ఉంటాం, మళ్ళీ గొడవ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనిషి మారట్లేదు, వాళ్ళు అలాగే ఉంటున్నారు. కానీ మనం ఏంటంటే వీళ్ళు మారాలి అని కొంత ఎక్స్పెక్ట్ చేస్తాం. ఎక్స్పెక్టేషన్ అనేది కొంచెం తప్పు. అంటే ఎవడో మారాలని చెప్పి నువ్వు ఎక్స్పెక్ట్ చేసి వాడు మారకపోతే నువ్వు ఫీల్ అయిపోయి ఎందుకు మన జీవితం ఇలా ఉంది, వీడితో ఏంటి మనకి రిలేషన్ ఇలా ఉంది అని అనుకోవడం తప్పు. ఇంకొకటి గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ విషయానికి వస్తే, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లేని వాళ్ళు అరే నాకు ఉంటే బాగున్ను, వాళ్ళు చూడండి హ్యాపీగా తిరుగుతున్నారు అనుకుంటారు. కానీ అందులో ఉన్నవాడికి తెలుస్తుంది ఆ బాధ అంటే ఏంటో. గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాధ ఎలా ఉంటుందో గర్ల్ ఫ్రెండ్ ఉన్నవాడికే తెలుస్తుంది. బాగానే ఉంటుంది, ఒక గంట సేపు బాగానే ఉంటుంది, కానీ 3 గంటల సేపు గొడవ పెడుతుంది. వాడు కూడా ఒక గంట సేపు బాగానే ఉంటాడు, కానీ 4 గంటల సేపు గొడవ పెడతాడు. ఈ విషయం ఎవరికి తెలుస్తుంది? అందులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కానీ పైనుంచి చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, బాగుంది బై ఇదంతా లైఫ్, మనం ఏంటి ఇలాగా ఒక్కలం కూర్చుని సినిమాలకి షికార్లకి తిరుగుతున్నాం, వాళ్ళు చూడు సరదాగా కార్నర్లో అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాం. కానీ అక్కడ పాయింట్ అది కాదు. ఆ 10-15 నిమిషాలు వాళ్ళు చేపట్టుకుని అటు ఇటు తిరగడం ఇదంతా మీరు చూసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఈ జీవితం అంతా ఇలాగే ఉంటారు అనుకుంటే తప్పు. అలా అని చెప్పి నువ్వు ఈ 10-15 నిమిషాల్లో ఎవడో చూసి నువ్వు లేదు హ్యాపీగా, ఎవడో నాకు కావాలి, నాకు నా హ్యాపీనెస్ నాలో లేదు, నాకు ఎవడైనా బయట నుంచి తీసుకొస్తే నాకు హ్యాపీనెస్ ఉంటుంది అంటే అది కూడా తప్పు.
ఎందుకంటే ఈ కాయిన్ హ్యాస్ టూ సైడ్స్ అంటారు కదా, అలాగే గ్రాస్ is green అనేది అదర్ సైడ్ అంటారు కదా, అలానే ఇది కూడాను హ్యాపీనెస్ సాడ్ ఇదంతా కూడా మన మైండ్లో మనం క్రియేట్ చేసుకుంటుంది, ఆ ఎక్స్పెక్టేషన్స్ మనం పెట్టుకుంటుంది. అది మనం తక్కువ పెట్టుకుంటే ఎక్కువ వస్తే ఓకే, మనం ఇదా ఎప్పుడు వాళ్ళు తక్కువే పెట్టుకోండి, ఇప్పుడు సడన్గా మీకు ఎక్కువ బాగానే వచ్చింది అనుకోండి, మీరు ఎక్స్పెక్టేషన్ కన్నా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ వచ్చాయి అనుకోండి, మీకు గిఫ్ట్స్ కానివ్వండి, ప్రమోషన్ కానివ్వండి, ఎనీథింగ్ శాలరీ కానివ్వండి, దట్స్ మళ్ళీ రాంగ్. నీ లైఫ్ నువ్వు బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే జాబ్లో జాయిన్ అవుతారు చాలామంది, అప్పుడప్పుడే కాలేజ్ అంతా అయిపోయి, అంటే తప్పక జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు జాబ్లో పరిస్థితులు బట్టి అదంతాను. కానీ ఈ 35-40 వచ్చాక, అంటే మీకు 15, 16 are 20 years experience వచ్చాక are you happy అని మళ్ళీ మీరు అడగాలి. అంటే ఇది ఎవ్రీ ఫేజ్ ఆఫ్ లైఫ్లో మీరు అడుగుతూ ఉండాలి మిమ్మల్ని మీరు. నేను మన గురించి మనం బతకపోతే ఇంకెవరి గురించి బతుకుతాం బాస్? సో మనం హ్యాపీగా లేకపోతే ఎందుకది ఈ బతుకు అనిపిస్తుంది కదా ఎవరికైనా సరే. సో ఇప్పుడు 15 ఏళ్ళ నుంచి నేను ఇదే జాబ్ చేస్తున్నాను, నాకు నచ్చట్లేదు, రోజు వెళ్తున్నాను, నచ్చట్లేదు, కానీ నాకు జీతం రావాలి, ఎందుకంటే నేను మార్ట్గేజ్ కట్టుకోవాలి, ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఫీజు కట్టాలి, ఇంకోటి ఏంటంటే ఇల్లు గడవాలి, ఇంట్లోకి పంపించాలి. సో నాకు ఈ 15-20 ఏళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్నాను, నాకు నచ్చట్లేదు, అయినా చేయాలి తప్పదు అని అనుకుంటున్నావు, అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు 15-20 ఏళ్ళ నుంచి చేస్తున్న ఉద్యోగాన్ని ఇంకా నువ్వు ఎన్నాళ్ళు చేయాలి, నువ్వు రిటైర్ అవ్వాలంటే ఇంకో 25 ఏళ్ళు చేయాలి. అంటే 15 ఏళ్ళ నుంచి నువ్వు 16 ఏళ్ళ నుంచి నువ్వు భరిస్తున్న ఈ బాధని ఇంకో 20 ఏళ్ళు నువ్వు మొయ్యాలి అని అనడానికి నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయిపోయావు. కానీ ఇప్పటికిప్పుడు నువ్వు ఇంకొక 2 ఏళ్లలో ఏదో ఒకటి నీకు నచ్చింది చేసి దాంట్లో డబ్బులు సంపాదించి దాంట్లోంచి నీకు బయటకు వచ్చి ఇప్పుడు చేస్తున్న దాని నుంచి బయటకు వచ్చి దానిలో నుంచి గ్రో అవ్వాలనే ఆలోచన మాత్రం రావట్లేదు నీకు. ఎందుకంటే మన మెంటాలిటీలు అలా ఉన్నాయి, మన మైండ్ సెట్ అలా ఉంది. 15 ఏళ్ళ నుంచి మనకు నచ్చని ఉద్యోగాన్ని ఒకటి చేస్తూ దాన్ని ఇంకో 20-25 ఏళ్ళు అంటే ఏది ఇక్కడ నువ్వు ఆలోచించుకోవాల్సింది అంటే నీకు 15 ఏళ్ళు పోయాయని బాధ, లేకపోతే 25 ఏళ్ళు పోతాయి అనేది ఒక బాధ అనేది నువ్వు ఆలోచించుకోవాలి. ఇక్కడ నీ జీవితం నీ చేతిలో ఉంటుందని అందరూ అంటారు కదా, అది సత్యమే కాబట్టి అందరూ అంటున్నారు. అలానే ఈ 25 ఏళ్ళు నెక్స్ట్ వచ్చే 25 ఏళ్ళు కూడా నీ చేతిలోనే ఉన్నాయి. నువ్వు నిజంగా నీకు నచ్చింది చేసుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు 40-45కి వచ్చాయంటే నువ్వు నీకంటూ ఒక స్టడీ లైఫ్, ఒక ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, నీ పిల్లలు ఒక కాలేజ్ స్కూల్లో ఎందులోనో జాయిన్ అయ్యారు, వాళ్ళకంటూ ఒక డైలీ రొటీన్ ఒకటి స్టార్ట్ అయింది. ఈ టైంలో నువ్వు ఏదైనా రిస్క్ చేయాలంటే కొంచెం కష్టపడాలి అని అనిపిస్తుంది నీకు కూడా, అంటే ఎందుకు రిస్క్ మనకి ఇప్పుడు అవసరమా అని. కానీ 40 ఏళ్లలో నీ కనుక కొంచెం సేవింగ్స్ ఉన్నాయనుకో, నీకు నచ్చిన ఉద్యోగాని కోసం నువ్వు ఒక ఏడాది ఏదైనా అటు ఇటు పెట్టుకుని చేయొచ్చు కదా. అది మనకి మైండ్ సెట్ రాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకి పెద్దలు అంటే మన పేరెంట్స్ వాళ్ళందరూ కూడా, తాతలు వాళ్ళందరూ కూడా ఒకరి కింద పనిచేస్తేనే మనకి లైఫ్ సెక్యూరు, వాడి జీతం ఇస్తే మనకి హ్యాపీ అనేది నేర్పించారు. అంతేకాని నీకు నువ్వు వెళ్ళి ఓన్గా ఒక రిస్క్ చేసి ఏదైనా కంపెనీ పెట్టి, లేకపోతే నీ ఫ్రెండ్ ఏదైనా కంపెనీ పెడతానంటే నువ్వు వాడితో పాటు పార్ట్నర్షిప్ వెళ్దామంటే నిన్ను ఎవరు వెళ్ళనివ్వరు.
వాడి నీ బెస్ట్ ఫ్రెండే అవని, ఎందుకురా మోసం చేస్తారా అంటారు. నీకు అది ఇష్టం అవ్వచ్చేమో, అది నీకు తెలియదు. Because నీ నెగిటివిటీ ఏదైతే ఉందో నీ మైండ్లో అది నిన్ను నీ పాజిటివిటీ ఉన్న 1% కూడా డామినేట్ చేసేసి మొత్తం అంతా పోనేస్ అనిపిస్తుంది. అది తర్వాత అంటే ఓవరాల్గా నీ లైఫ్ అంతా చూసుకుంటే అది ఓవరాల్గా బిల్డ్ అయిపోయి నీ లైఫ్లో మైండ్లోనూ నెగిటివిటీ ఎక్కువ అలవాటు అయిపోతుంది. సో are you happy అని అంటే ఎవరైనా సరే హ్యాపీ అనిపిస్తుంది నీకు, అంతేకాని ఎస్ I'm happy అని చెప్పరు ఎవరును. ఎందుకు హ్యాపీ అని అడిగారు అనుకో, in case you say that I'm happy, ఎందుకు హ్యాపీ అంటే నువ్వు ఆలోచించుకుంటావు వీడికి ఏం చెప్తే కరెక్ట్, ఇప్పుడు ఎందుకు నేను హ్యాపీ వంద ఆలోచించుకుంటావు. కరెక్ట్గా రీజన్ అనేది రాదు ఎందుకు నువ్వు హ్యాపీ అన్న వెంటనే. ఇప్పుడు నేను అడిగాను అనుకోండి మిమ్మల్ని, are you happy అని, ఎస్ I'm happy అన్నారు అనుకోండి, ఎందుకు అని అన్నాను అనుకోండి, మీరు నాతో చెప్పడానికి సంకోచిస్తారు. ఎందుకు వీడికి ఎందుకు నేను చెప్పాలి నేను హ్యాపీ అనేది? ఒక నాకు జీతం పడింది నేను హ్యాపీ, ఇవాళ జీతం పడింది హ్యాపీ, నీ జీతం వారం రోజులు అయిపోతుంది, అప్పుడు అన్హ్యాపీయే కదా. సో మెయిన్ ప్రాబ్లము ఇలాంటి క్వశ్చన్స్ వాటికి మనలో మనం అడగాలి, మనలో మనము ఆలోచించుకోవాలి, మనకి మనమే సర్దిద్దుకోవాలి, మనకి మనమే నేర్చుకోవాలి. ఎవరు మనకి చెప్పరు. కాకపోతే మీ మెంటల్ వెల్నెస్ కోసము, మీ వెల్బీయింగ్ కోసము మీరు కృషి చేయాల్సింది చాలా ఉంది. ఈ పర్టికులర్ వరల్డ్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక 20 ఏళ్ల క్రితం అయితే సోషల్ మీడియా లేదు బ్రో. ఓన్లీ పేపరు, టీవీలో ఆన్ చేస్తే న్యూస్ కూడా సాయంత్రం అరగంట ఎంతో వచ్చేది, అక్కడితో అయిపోయేది. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ 24 అవర్ న్యూస్లు, ఈ యాంగ్జైటీలు వచ్చేసి వాళ్ళే మనకి అరే ఎక్కడేదో అయిపోతుంది, ప్రతిదీ అప్డేట్ ఇచ్చేయడము మనకు తెలియట్లేదు, ఫోమో బేసిక్గా అంటే మనం ఏదో మిస్ అయిపోతున్నాం ప్రపంచంలో, తెలుసుకోలేకపోతున్నాం అనే ఫీలింగ్ ఒకటి మనుషులు క్రియేట్ చేశారు గత 20 ఏళ్లలో నేను అబ్జర్వ్ చేసింది అయితే. ఈ సోషల్ మీడియాలు, ఈ ఇంటర్నెట్లు ఇవన్నీ బాగా అందరికీ అందుబాటులోకి వచ్చేసరికి మనం ఏదో మిస్ అయిపోతున్నాం అనే ఫీలింగ్ తోటి వాడికైతే తెలిసిపోతే ఏంటి వాడికి తెలిసి మనకు తెలియడం లేదు అనేది ఒక సాడ్ ఫీలింగ్, ఒక డిప్రెషన్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయే ఫీలింగ్స్ అవన్నీ కూడా మనకు సోషల్ మీడియా నుంచి వస్తుంది. నన్ను అడిగితే అంటే రీసెంట్గా నాకు నేను అబ్జర్వ్ చేసుకుంది ఏంటంటే, నేను ఎవ్రీ 30-40 మినిట్స్కో లేకపోతే ఎవ్రీ 20 మినిట్స్కి ఒకసారి అయినా ఫోన్ ఓపెన్ చేసి ఏంటి లేటెస్ట్ న్యూస్ అని స్క్రోల్ చేస్తున్నాను నేను. నాకు అనిపిస్తుంది ఎందుకు నేను ఇలా చేస్తున్నాను అసలు, ఎవరిదో ఎక్కడో న్యూస్ జరుగుతుంటే నాకే ముందు తెలియాలని అవసరం ఏంటి, ఇప్పుడు నేను తెలుసుకోవాల్సిన కుతూహలం నాకేంటి అని నాకు అనిపించింది రీసెంట్గా అయితే. సో ఈ యాప్స్ అవన్నీ కూడా ఎంత అందుబాటులో అయిపోయాయంటే ఇలా నొక్కిన వెంటనే మనకి ఎన్నో న్యూస్లు ఎక్కడెక్కడో జరిగేది, ఎక్కడెక్కడో వార్ అవుతుంటే, ఎక్కడెక్కడో ఏదో ఒకటి సమ్ అదర్ న్యూస్ మనకి నిజంగా అవసరం లేదు. నువ్వు అంటే 2 రోజులు నువ్వు నీ ఫోన్ పక్కన పెట్టి నీ పని నువ్వు చేసుకున్నా సరే నీ ప్రపంచంలో జరగాల్సింది జరుగుతూ ఉంటుంది, నీ వల్ల ఏమీ ఉపయోగం లేదు అనేది అర్థమవుతుంది నీకు. ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిందంటే నీకు నువ్వు కృషి చేయాలి, నీ మీద నువ్వు కష్టపడాలి, నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి అనేది మనకు తెలుస్తుంది నువ్వు 2 రోజుల కనుక ఫోన్ పక్కన పెట్టేస్తే. అలా అని చెప్పి ఫోన్ పక్కన పెట్టేసి నా podcast కూడా పక్కన పెట్టేయచ్చా అని అనుకుంటున్నారేమో కదా కొంతమంది. అది కాదు బ్రో నేను చెప్పేది, అవసరం లేని చెత్త అంతా మనం ఎక్కువ వింటున్నాం అనేది నేను చెప్తున్నా. సో మీరు ఈ రోజు నుంచి ఏదైనా చేద్దాం అనుకుంటే మీ గురించి మీరు కష్టపడండి, మీ గురించి మీరు ఆలోచించండి.
మీరు నిజంగా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు హ్యాపీగా ఎలా ఉంటారనేది మీరు ఒక బుక్ కానీ ఒక పేపర్ కానీ తీసుకుని what makes you happy అనేది రాసుకోండి. లేకపోతే మీకు రాసుకునే ఆలోచనల ఉద్దేశం లేకపోతే మనసులో అయినా అనుకోండి what makes me happy అనేది. ఒక్క పావుగంట దాని గురించి ఆలోచించండి. మీ జీవితంలో మీ గురించి నేను మీకోసము ఒక పావుగంట మీ గురించి మీరు ఆలోచించుకోండి అని చెప్తున్నాను. ఎంతకన్నా లీస్ట్ నేను చెప్పను. పావుగంట నేను చేయలేను రా బాబు, నా గురించి నేను, ప్రపంచంలో చాలా జరిగిపోతుంది, యుక్రెయిన్ వారు, ఇజ్రాయెల్ వారు, ఇవన్నీ నేను చాలా కీన్గా మానిటర్ చేస్తున్నాను, నాకు ఇంకా చాలా బాలీవుడ్ టాలీవుడ్ విషయాలు చాలా ఉన్నాయి నేను పట్టించుకోవాల్సినవి, ఇవన్నీ కాదు అంటే ఒక 5 minutes bro, నేను చెప్పేది ఒక 5 minutes నీ గురించి నువ్వు ఆలోచించుకో, ఏది హ్యాపీగా ఉంటుంది నీకు, ఏది సంతోషాన్ని కలిగిస్తుందని చూడు. ఈ న్యూస్లు చూస్తే నాకు సంతోషము, టాలీవుడ్ వాళ్ళ ఇంటర్వ్యూలు చూస్తే నాకు సంతోషము, నేను ఏదో పిచ్చి పిచ్చిగా వీడియోలు రీల్స్ అవన్నీ చూసుకుంటే సంతోషం అనుకుంటే ఇవన్నీ టెంపరీ, అది సంతోషం కాదు. ఓకే, అది డిప్రెషన్ అని నేను అంటాను. సో అది కాదు నేను చెప్పేది. నీకు నువ్వు ఆలోచించుకుని what makes you happy అనేది నువ్వు ఆలోచించుకుని నాకు మెసేజ్ అయినా చెయ్యి, లేకపోతే ఈ podcast లో కమెంట్ అయినా చెయ్యి. You can comment, మీరు కమెంట్ చేస్తే నేను కూడా రెస్పాండ్ కూడా అవ్వగలను స్పాటిఫైలో. So please try to interact and let's see మీరు దేనికి హ్యాపీగా అవుతారని నాకు చెప్పండి. Thank you. నా పేరు విజయపల్ల, మీరు వింటుంది ShhGupChup.